ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు పిల్లలు పుడితే బాగుండనే ప్రయత్నం ప్రారంభించినప్పటి నుంచి కొంతమందికి పిల్లలు కలగటం ఆశించిన సమయంలో జరగకుండా బాగా ఆలస్యం అవుతూ ఉంటుంది. వీళ్ళకి చూస్తే అన్నీ నార్మల్గా ఉన్నట్లే అనిపిస్తూ ఉంటాయి. కానీ కొన్ని అవంతరాలు మాత్రం ఇలాంటి వారికి ఎదురైనప్పుడు అసలు లోపల ఏమి జరుగుతుంది అనేది వీర్యకణాలు మగవారు ఆడవారి యోని మార్గంలో విడుదల చేసిన దగ్గర నుంచి మరి ఈ వీర్యకణాలు ఆడవారి నుంచి వచ్చిన ఎగ్ కలిసే లోపల ఎదురయ్యే అవాంతరాలు ఏముంటాయి, మరి అలాంటి అవాంతరాలను అధిగమించి గర్భం రావటానికి ఎలా ఉంటే స్ట్రాంగ్గా, మరి ఎలా వీర్యకణాలు హెల్దీగా స్ట్రాంగ్గా ఉంటే ఆడవారి యొక్క శరీరంలో నిరోధకతను తట్టుకుని ఆ ఎదుర్కొని గర్భాశయం లోపల నుంచి ఫెలోపియన్ ట్యూబ్లోకి వెళ్ళి ఎగ్గ లోపలికి వీర్యకణం దూరి గర్భం వచ్చేటట్టు ఫలదీకరణం చెందేటట్టు జరుగుతుందో అలాంటి అవాంతరాలు ఏముంటాయి, వాటిని అధిగమించడానికి ఎలా చేస్తే బాగుంటుందనేది అవగాహన ఈరోజు ప్రత్యేకంగా కలిగించుకోబోతున్నాం. ఆడవారికి నెలసరి కరెక్ట్గా వచ్చేవారికి పీరియడ్స్ అయిన మొదటి రోజు నుంచి పదమూడో పద్నాలుగో పదిహేను పదహారు ఈ రోజుల్లో ఎగ్ విడుదలవ్వటం అనేది ఉంటుంది. అనేక ఎగ్స్ మెచ్యూర్ అవుతాయి, కానీ ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుంటుంది ఆడవారి శరీరం. ది బెస్ట్ని సెలెక్ట్ చేసి దాన్ని మాత్రం ఫెలోపియన్ ట్యూబ్లోకి ఎగ్గని పంపిస్తుంది. అంటే స్త్రీ నుంచి మరి అండం విడుదలై కరెక్ట్గా అక్కడికి వచ్చినప్పుడు ఆ రోజు భర్తతో ఆ స్త్రీ కలయిక జరిపితే గర్భం రావటానికి అవకాశం కలుగుతుంది. కానీ అట్లా ఆడవారికి ఎగ్గ రిలీజ్ అయ్యే సమయాల్లో మగవారు కలిసినప్పటికీ కానీ ఎక్కువ మందికి గర్భం ఎందుకు రావట్లేదు అనే విషయానికి వస్తే మొట్టమొదటి ఆటంకం ఎక్కడుంటుందంటే ఆడవారి యోని మార్గంలో మగవారు వీర్యాన్ని విసర్జించినప్పుడు ఆ వీర్యంలో కోట్ల సంఖ్యలో వీర్యకణాలు ఉంటాయి. మనకు కావలసింది ఒక వీర్యకణమే, వేల కోట్ల కణాలు మరి అందులో ఉంటాయి కదా. మరి ఏమైపోతాయి ఎన్ని కణాలు అన్ని అన్నున్నా కూడా ఎందుకు రాదు అంటే ఈ వీర్యం అనేది యోని మార్గంలో విడుదలైన వెంటనే పరాయి వారి శరీరం నుంచి ఏదో నా లోపలికి వచ్చేసిందని ఆడవారి శరీరంలో ప్రతి దాడి చేయటం స్టార్ట్ చేస్తుంది.
రక్షణ వ్యవస్థలో భాగంగా అక్కడ ఆ బయట నుంచి వచ్చిన వీర్యకణాలని చంపేయటం కోసం ఆడవారి యోని మార్గంలో ఎసిడిక్ నేచర్ ఉంటుంది. త్రీ పాయింట్ ఎయిట్ నుంచి ఫైవ్ వరకు పిహెచ్ ఉండే అసిడిక్ నేచర్ ఉంటుంది. ఆ ఆమ్ల స్వభావం వల్ల వీర్యకణాలు చనిపోతూ ఉంటాయి. కొంతమంది స్త్రీలకు కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, కొన్ని వైరస్ బ్యాక్టీరియాల వల్ల కానీ ఈ హెచ్ ఎసిడిక్ నేచర్ ఇంకా పెరుగుతుందంటే త్రీ పాయింట్ ఎయిట్ నుంచి ఇంకా తగ్గి ఏ టూ పాయింట్కో టూ పాయింట్ ఫైవ్కో వెళ్ళిపోతుంది అనమాట. యోని మార్గంలో ఆమ్ల స్వభావం ఎక్కువయ్యేసరికి ఎసిడిక్ నేచర్ వల్ల వీర్యకణాలు కోట్ల సంఖ్యలో ఇక్కడే నాశనం అయిపోతాయి. ఇక గర్భాశయ ముఖద్వారం సెర్విక్స్ అన్నాం కదండి, ఆ సెర్విక్స్ దగ్గర మ్యూకస్ థిక్గా రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. పేపర్కి ఆయిల్ పూసేసి దీపం దగ్గర తగిలిస్తే పురుగులని అట్లా అంటుకుపోతాయి. ఆ థిక్ మ్యూకస్కి వేల వీర్యకణాలన్నీ అంటుకుపోయి మాడి మసైపోతాయి అన్నమాట. ఎందుకంటే రక్షణ కోసం అట్లా బయట నుంచి ఏం వెళ్లకుండా దాడి కోసం అలాంటివన్నీ ఉంటాయి. ఇక్కడ ఎక్కువ మొత్తంలో కూడా జిగురుకు పట్టుకుపోయి చనిపోతూ ఉంటాయి. ఇక కొంతమందికి ఇది ఇబ్బంది లేకపోతే ఈ వీర్యకణాలు యోని మార్గం నుంచి ఇంకా గర్భాశయంలోకి ప్రవేశించడానికి గర్భాశయ ముఖద్వారం సెర్విక్స్ దగ్గర నుంచి వెళ్ళాలి. ఆ వెళ్ళే క్రమములో మరి అక్కడ నేరోగా ఉంటుందన్నమాట. కొంతమందికి సెర్విక్స్ ముఖద్వారం బాగా నేరోగా ఉండటం వల్ల ఎక్కువ వీర్యకణాలు ప్రయాణం చేయలేవు ఆ నేరో వల్ల. ఇది ఒక అవరోధం ఉంటుంది. ఇక లోపలికి బాగా ఫోర్స్ఫుల్గా స్పీడ్గా వెళ్ళిపోవాలంటే ఎసిడిక్ నేచర్కి చనిపోతుంటాయి కదా, చనిపోకుండా స్ట్రాంగ్గా తట్టుకుని ఇంకా ఫోర్స్ఫుల్గా స్పీడ్గా పరిగెత్తుకుని వెళ్ళాలంటే, ఈదుకుని వెళ్ళాలంటే మెయిన్గా ఉండాల్సింది మగవారిలో వీర్యకణాలకి హెడ్ బాగుండాలి, వీర్యకణాలకి బాడీ బాగుండాలి, వీర్యకణాల తోక బాగుండాలి. వీటన్నిటితో పాటు వాటికి మొటిలిటీ బాగుండాలి. సైజు షేపు బాగుండటమే కాదు, వాటిలో జీవం బాగా ఉండాలి. ఇట్లా ఉన్నప్పుడు చకచక వీదుకుని వెళ్తాయి. తలుండి తోక లేకపోయినా, తోకుండి తల లేకపోయినా, ఈ రెండు బాండు మొండు లేకపోయినా, ఇవన్నీ ఉండి జీవం లేకపోయినా ఆ వీర్యకణాలు యూట్రస్లో దాడికి, యోని మార్గంలో దాడికే చచ్చిపోతాయి. ఎందుకంటే స్పీడ్గా ప్రయాణం చేయలేనప్పుడు, ఇప్పుడు ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు పరిగెత్తగలిగేవారు తప్పుకుంటారు, పరిగెత్తలేని వారు ఇరుక్కుపోతుంటారు. అలాగే ఇక్కడ యోని మార్గంలోంచి స్పీడ్గా వెళ్ళగలగాలి గర్భాశయం నుంచి కూడా. దానికి క్వాలిటీ క్వాంటిటీ ఇట్లా ఉండాలి. ఇక గర్భాశయం లోపల రక్షణ వ్యవస్థ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మగవారి శరీరం వేరు, భార్యాభర్తలని మనం ఒకటి అయ్యాం, కానీ ఆవిడ శరీరం లోపలికి పరాయి కణాలు వెళ్ళిపోతున్నాయి కదా. అందుకని ఆడవారి గర్భాశయంలో రెసిడెంట్ ఫాగోసైటిక్ సెల్స్ అని ఉంటాయి. ఇవి ఇమ్యూనిటీ సెల్స్ అనమాట. మ్యాక్రోఫేజ్ కణాలు, న్యాచురల్ కిల్లర్ సెల్స్ ఇట్లాంటివి ఎక్కువ మొత్తంలో ఉంటాయి.
అందుకని మా ఏరియాకి బయట నుంచి ఎవరో వచ్చేసారని ఈ సెల్స్ అన్నీ దాడి చేసేసి కోట్ల కోట్ల వీర్య కణాలు నాశనం చేసేస్తాయి. ఈ దాడిలో కూడా తట్టుకుని స్పీడ్గా అవి దాడి చేస్తున్నా కానీ తప్పుకుని అట్లా లోపలికి వెళ్ళే వీర్య కణాలు కావాలి. అక్కడి నుంచి లోపలికి వెళ్ళే క్రమంలో కొంతమందికి ఫెలోపియన్ ట్యూబ్స్ స్త్రీలలో నేరోగా ఉంటాయి. అవి నేరోగా ఉన్నందువల్ల కూడా సరిగా స్పీడ్గా ప్రయాణం చేయటానికి లేవు. కొంతమందికి కంప్లీట్ బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయినప్పుడు వీర్య కణాలు ఎగ్గను చేరుకోలేవు. ఇదొక అవాంతరం కొంతమందిలో ఎదురవుతుంటుంది. ఇంకొక నష్టం ఏంటంటే ఫెలోపియన్ ట్యూబ్లో ఎగ్గుంది, ఎగ్గ దగ్గరికి వీర్య కణాలు వెళ్ళాలని అక్కడ వరకు వీర్య కణాలు ప్రయాణించడానికి వీటికి ఎట్లా అవగాహన కలుగుతుంది? దాని దగ్గరికే వెళ్ళాలని వీటికి సిగ్నల్స్ రావటం కోసం ఆడవారి ఎగ్ నుంచి కొన్ని సిగ్నల్స్ వస్తాయి. దాన్ని రిసీవ్ చేసుకునే నేచర్ మగవారి వీర్య కణాల హెడ్ మీద ఉంటుందన్నమాట. ఇంకొక అవాంతరం ఏంటంటే ఆడవారి నుంచి విడుదలైన ఎగ్ క్వాలిటీ సరిగా లేదు, ఫెలోపియన్ ట్యూబ్లోకి వచ్చింది, కానీ ఎగ్ క్వాలిటీ లేనప్పుడు దాని నుంచి సిగ్నల్స్ రావాలి. ఆ సిగ్నల్స్ రాకపోతే ఈ వీర్య కణాలు ఎగ్గను చేరుకోలేవు. అందుకని ఎగ్గ నుంచి వచ్చే డైరెక్షన్ బట్టి, ఆ కెమికల్ సిగ్నల్స్ని బట్టి ఇది ఆకర్షణతో ఈ వీర్య కణాలన్నీ ఆ ఎగ్గ దగ్గరికి వెళ్ళటానికి ప్రయాణం చేయడానికి అవకాశం కలుగుతుంది. కొంతమంది స్త్రీలకి సిగ్నలింగ్ ఎఫెక్ట్ సరిగా ఉండదు, ఇదొక అవాంతరం. ఇంకో అవాంతరం ఏంటంటే స్త్రీల యొక్క ఎగ్గ కణకవచం ఏదైతే ఉందో అది కొంతమందికి బాగా హార్డ్గా థిక్గా ఉంటుందన్నమాట. అందుకని వీర్య కణాలు దాన్ని దొలుచుకుని లోపలకు ప్రయాణం చేసి ఎగ్గ లోపలకు దూరాలి గర్భం రావాలంటే. ఆ ఎగ్గ పొర సరిగా బ్రేక్ అవ్వక వీర్య కణాలు వెళ్ళలేవు, ఇదొక నష్టం ఉంటుంది. మరి యోని మార్గంలో విడుదలైన దగ్గర నుంచి ఎగ్గని చేరుకునే లోపు ఇన్ని అవాంతరాలను దాటుకుని వెళ్ళగలిగే బలమైన ఆరోగ్యకరమైన వీర్య కణాలు మాత్రమే, అంటే తల తోక బాడీ అన్నీ ఉండి జీవం బాగా ఉండి బాగా స్ట్రాంగ్గా ఉన్న వీర్యకణం the best వీర్యకణాలు మాత్రమే ఫెలోపియన్ ట్యూబ్ లోపలికి ఎగ్గ దగ్గరికి చేరతాయి. అందులో కూడా ఫస్ట్ the best ఏదైతే చేరుతుందో అది మాత్రమే ఎగ్గ లోపలికి దాని కణపొరను ఛేదించుకుని లోపలికి వెళ్ళగలుగుతుంది అనమాట. అందుకని దాని ఒక్క వీర్యకణం అట్లా వెళితే దానివల్ల గర్భం వస్తుంది. ఆ ఎగ్గ వచ్చిన సమయానికి వీర్యకణం లోపల దూరితే ఫలదీకరణం చెంది గర్భధారణ అనేది జరుగుతుందన్నమాట. ఇలా చేరినా కానీ చాలామంది గర్భం వచ్చినా కానీ అది ట్యూబ్లోనే ఆగిపోతుంది. ఆ ఎగ్ వీర్యకణం కలిసి ఫలదీకరణం చెందిన ఎగ్ ఇక ట్యూబల్ ప్రెగ్నెన్సీ వచ్చి తీసేస్తారు. ట్యూబ్ పగిలిపోవటం అట్లాంటివి జరుగుతుంటాయి. ఆ ఫలదీకరణం చెందిన ఎగ్ అక్కడి నుంచి ట్యూబ్లోంచి మెల్లగా దొల్లుకుంటూ వచ్చేసి ఎండోమెట్రియం పొరను బేస్గా చేసుకుని అక్కడ నాలుగు వారాలు పెరిగితే అప్పుడు గర్భాశయం లోపల నుంచి ఆ బొడ్డు తాడు తయారై అక్కడి నుంచి ఇక న్యూట్రిషన్ తీసుకోవటం స్టార్ట్ చేస్తుంది. ఇన్ని అవంతరాలను అధిగమించి వెళ్ళాలి అంటే మరి ఆడవారి శరీరంలో ఎగ్గ క్వాలిటీ, మగవారి వీర్య కణాలు మంచి సామర్థ్యంగా ఉంటేనే గర్భం రావటానికి అవకాశం ఉంటుంది. జంతువులకి ఇప్పుడు ఉదాహరణకి ఆవు విషయాన్ని తీసుకుంటే పన్నెండు నెలలకు ఒకసారి ఎగ్గ రిలీజ్ అవుతుంది. అప్పుడే ఆవుకి ఎద్దు మీద కోరిక, ఎద్దుకు ఆవు మీద కోరిక వస్తుంది. ఆకర్షణ కలుగుతుంది, ఒక్కసారే కలుస్తాయి, ఒక్కసారి కలయికే గర్భం వచ్చేస్తుంది. అంటే ఎగ్గ కరెక్ట్గా రావటం, ఆ రోజు వీర్యకణాలు ఆవు నుంచి వెళ్ళటం, ఒకేసారి కలయిక గర్భం రావటం, అంత సిస్టమేటిక్గా ఉంటాయి. మరి అన్ని కోట్ల కణాలు వెళ్ళినా ఒక్క కణం కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. అంటే మనుషులకి ఇట్లా సంవత్సరాల తరబడి కలయిక జరిపిన పిల్లలు ఎందుకు పుట్టట్లేదు అంటే ఇలాంటి వాటిలో అవరోధాల్ని అధిగమించే ఎగ్ సెల్ ఉండాలి, వీరి కణాలు బాగుండాలన్నమాట. అందుకని అవి బలంగా ఉండాలంటే మన ఆహారపు అలవాట్లు, జీవనశైలి మంచిగా ఉండాలని అలాంటి వారు ఆలోచించి మంచి ఆహారపు అలవాట్లు, జీవనశైలి మార్చుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.